Hello viewers, welcome to mydreamcreations. ఈరోజు మనం పోలాల అమావాస్య వ్రతం గురించి తెలుసుకుందాం. ఈ వ్రతం స్త్రీలు తమ సంతానం రక్షణ కోసం, సంతాన లాభం కోసం చేస్తూ ఉంటారు. ఈ వ్రతం ఆచరించడం వల్ల కుటుంబంలో సౌఖ్యం, పిల్లల ఆరోగ్యాలు కలుగుతాయని అందరి విశ్వాసం. ఇకపోతే ఈ వ్రతం యొక్క ప్రాముఖ్యతను గురించి తెలుసుకుందాం. మన ప్రాచీన కాలం నుండి స్త్రీలు వారి భర్త సౌభాగ్యం కోసం, పిల్లలు క్షేమంగా ఉండడం కోసం వ్రతాలను అనేది చేస్తూ ఉన్నారు. మంగళగౌరి వ్రతం సౌభాగ్య సంపద కోసం చేస్తారు. అలాగే పోలాల అమావాస్య వ్రతం ప్రత్యేకంగా సంతాన రక్షణ కోసం మాత్రమే చేస్తూ ఉంటారు. ఈ రెండు వ్రతాలను శ్రావణ మాసంలో చేసుకోవడం విశేషం. మనం ముందుగా ఈ వ్రతం యొక్క పూర్తి కథను గురించి తెలుసుకుందాం. పూర్వం పిల్లలమర్రి అనే గ్రామంలో సంతాన రామావధానులు అనే ఒక స్మార్త పండితులు ఉండేవారు. ఆయనకు ఏడుగురు కుమారులున్నారు. అందరికీ వివాహాలు జరిగాయి. కోడళ్ళు ఇంటికి వచ్చారు. పెద్ద కోడళ్ళందరికీ పిల్లలు పుట్టారు. కానీ చిన్న కోడలికి సంతానం కలగలేదు. ఒకవేళ కలిగినా వారు వెంటనే చనిపోవడం జరుగుతూ ఉండేది. ఈ కారణం వల్ల వాళ్ళు పోలాల అమావాస్య వ్రతాన్ని ప్రతి సంవత్సరం చేసుకోకుండానే ఉండేవారు. ఇలానే ఆరు సంవత్సరాలు గడిచిపోయాయి. ఈ వ్రతం చేసుకోకపోవడం వల్ల మిగిలిన కోడళ్ళందరికీ చిన్న కోడలంటే చాలా కోపంగా ఉండేది. ఆమెను తీవ్రమైన మాటలతో బాధిస్తూ ఉండేవారు. ఇలా ఏడు సంవత్సరాల పాటు జరుగుతూ ఉండేది. మళ్ళీ సుగుణ గర్భవతి అయింది. ఈసారి ఆమెను వ్రతానికి పిలవకూడదని ఆరుగురు కోడళ్ళు నిర్ణయించుకున్నారు. శ్రావణ మాసంలో అమావాస్య రోజు రానే వచ్చింది. ఆ రోజే సుగుణకు ప్రసవమైంది. కానీ మృత శిశువు పుట్టాడు. ఈ విషయం తోడికోడళ్లలో ఎవరికి తెలిసినా తనను వ్రతానికి పిలవరని భావించి సుగుణ ఆ మృతబిడ్డను తన గదిలో దాచి ఉంచి తన కడుపు దగ్గర చిన్న చిన్న గుడ్డలను మూటగా కట్టి తన తోడికోడళ్లతో కూర్చుని వ్రతంలో పాల్గొంది. వ్రతం పూర్తయ్యాక సుగుణ ఇంటికి వచ్చి తన మృత బిడ్డను ఎత్తుకుని కన్నీరు మున్నీరుగా విలపించింది. ఆ పైన తన పిల్లల సమాధుల దగ్గర కూర్చుని విలపించింది. చీకటి కమ్ముకొచ్చింది. అప్పటికే ఆ గ్రామదేవత అయిన పోలాలమ్మదేవి సుగుణ దగ్గరికి వచ్చింది. ఎందుకు రోదిస్తున్నావు అని ప్రశ్నించింది. అప్పుడు సుగుణ అమ్మకి నమస్కరించి తన గర్భశోకాన్నంతటినీ వివరించింది. సుగుణ గర్భశోకాన్ని విన్న పోలాలమ్మదేవికి సుగుణ మీద జాలి కలిగింది. అమ్మా సుగుణ, బాధపడకు. నీ పిల్లల సమాధుల దగ్గరకు వెళ్ళి నువ్వు పెట్టాలనుకున్న పేర్లతో వారిని పిలు, వాళ్ళు సజీవులై తిరిగి వస్తారు అని వరమొసగి తల్లి అంతర్ధానమైంది. సుగుణ వెంటనే తల్లి చెప్పిన విధంగా చేసింది. సమాధుల దగ్గరికి వెళ్ళి పేరు పేరున వారిని పిలిచింది. వెంటనే అద్భుతం జరిగినట్టు సమాధుల నుంచి ఆమె పిల్లలు ఒక్కొక్కరుగా జీవించి సజీవంగా లేచి వచ్చారు. తన పిల్లల్ని సంతోషంగా ఆలింగనం చేసుకుని ఇంటికి చేరుకుంది. ఇంట్లో అందరూ సంతోషించారు. ఆ రోజు నుండి ప్రతి శ్రావణ అమావాస్య నాడు ఈ వ్రతాన్ని ఆచరించడం ప్రారంభమైంది. ఇలా పోలాల అమావాస్య వ్రతం సంతాన రక్షణ కోసం శాశ్వత సాంప్రదాయంగా భావిస్తున్నారు. ఇక ఈ వ్రత విధానం శ్రావణ అమావాస్య నాడు చేస్తారు.
గోమయంతో ఆ ప్రదేశాన్ని శుభ్రపరిచి వరిపిండితో ముగ్గు వేసి పసుపు కుంకుమలతో అలంకరించి కంద మొక్కను ప్రతిష్ఠించి మంగళగౌరి లేదా సంతానలక్ష్మీదేవిని ఆవాహన చేసి షోడశోపచారాలతో పూజిస్తారు. తొమ్మిది పూర్ణం బూరెలు నైవేద్యంగా సమర్పించి పెద్ద ముత్తైదువును పూజించి వాయనముగా సమర్పిస్తారు. ఈ విధానంలో తోరానికి పసుపు కొమ్మును కట్టి దాన్ని కంద మొక్కకు వ్రతం చేసిన వారి మెడలోని అలాగే వారి చిన్న పిల్లలకు కడతారు. ఇలా చేస్తే సంతానం ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తులతూగుతారని హిందువుల విశ్వాసం. హిందూ సమస్త సుఖినో భవంతు. ప్రతి ఇంటిలోని చిన్నపిల్లల నవ్వులు ఇలాగే మార్మోగుతూ ఉండాలని, ప్రతి తల్లి ఆనందంగా ఉండాలని మనసారా కోరుకుంటూ ఈ వీడియోని ముగిస్తున్నాను. మా ఛానల్ తరపున అందరికీ పోలాల అమావాస్య వ్రత శుభాకాంక్షలు. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం my dream creations ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.